హలో ఎవ్రీవన్, ముందుగా అందరికీ sravanamasam శుభాకాంక్షలు అండి. ఈరోజు మొదటి శుక్రవారం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చాలా ఇంపార్టెంట్ ఈరోజు అనేది అందరు కూడా చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటారు మొదటి శుక్రవారాన్ని. సో మనం ఒంటరిగా ఉన్నప్పుడు, ఎవరు హెల్పింగ్కి లేనప్పుడు మనం పూజ అనేది సింపుల్గా ఎలా సెలబ్రేట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే నేను చూపిస్తానండి. ఎక్కడ స్కిప్ చేయొద్దు. నేను ఆల్రెడీ ముందు వీడియోలో పోస్ట్ చేశాను కదా, ముందు రోజు అన్నీ మనం రెడీగా సర్ది పెట్టేసుకోవాలని. ఎర్లీ మార్నింగ్కి లేచినాక మొదట మనం చేయవలసిన పని ఇలా పసుపు కుంకాలు అలంకరించుకోవాలి గుమ్మానికి. అండ్ ముగ్గు అనేది పెట్టుకోవాలి. పద్మ ముగ్గు అంటారు కదా, అష్టదళమ పద్మ ముగ్గు, అదైతే వేసుకొని ఇలా పసుపు కుంకాలతో పువ్వులతో అలంకరించుకోవాలి. నెక్స్ట్ అయితే మనం బ్రహ్మ ముహూర్తంలో ఫస్ట్ అయితే పూజ అనేది స్టార్ట్ చేసుకోవాలి కదండి, అంటే దీపాన్ని వెలిగించుకోవాలి. అందుకని ముందుగా మనం ఇలా పువ్వులు, మామిడి కొమ్మలు, అలానే ఫలాలు అన్నీ దేవుడికి సమర్పించుకున్న తర్వాత దీపాన్ని అయితే ముందుగా వెలిగించుకున్న తర్వాత మనం ఏ నైవేద్యాలు పెట్టాలనుకుంటున్నామో అవైతే తర్వాత మనం ప్రిపేర్ చేసేసి నైవేద్యం పెట్టేసి అప్పుడు ధూపం వేసుకుంటే మనకి ఈజీ అయిపోతుంది అనమాట. అందుకని మొదట మనం అన్నీ ఒకేసారి చేస్తామనుకుంటే అది రాంగ్ అండి. బ్రహ్మముహూర్తంలో ముందు దీపాన్ని వెలిగించేసుకోండి, తర్వాత అయితే మిగతా పని చేసుకోవచ్చు. సో నేనైతే ముందుగా సిక్స్ లోపు దీపాన్ని అయితే వెలిగించేసుకున్నానండి. వెలిగించుకున్న తర్వాత ప్రసాదాలు చేయడం అయితే స్టార్ట్ చేశాను. మొదటి వారం కాబట్టి మనం ఒకటి రెండు ప్రసాదాలు పెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే ముందు పులిహోర అయితే ప్రిపేర్ చేశాను. ఆల్రెడీ పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టాలి నేను, అందుకని ముందుగా పులిహోర ప్రిపేర్ చేసేసి నైవేద్యం తీసేసిన తర్వాత పిల్లలకైతే లంచ్ బాక్స్ కూడా పెట్టేసి వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను ప్రసాదం స్టార్ట్ చేశాను. నేను ఈరోజు మొదటి రోజు కొర్ర బియ్యంతో పాయసం చేస్తున్నాను. లక్ష్మీదేవికి కొర్ర బియ్యం పాయసం అనేది చాలా ఎక్కువగా పెడుతూ ఉంటారండి. అందుకని ఈరోజు అయితే నేను కొర్ర బియ్యం పాయసం పెట్టాను. నేను ముందుగా ఒక కప్పు కొర్ర బియ్యం తీసుకున్నాను. దీన్ని ఒక రెండు సార్లు బాగా కడిగిన తర్వాత ఒక మూడు కప్పులు వాటర్ వేసుకుని ఇలా మరిగించుకోవాలన్నమాట. చూడండి, ఆల్మోస్ట్ వాటర్ అంతా ఇంకిపోయి మనకి ఈ విధంగా కుక్ అవుతుంది కదా. ఇప్పుడు ఒక కప్పుకి ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుందండి పర్ఫెక్ట్గా. ఇప్పుడు బెల్లాన్ని వేసేసి బెల్లం అంతా కరిగేంత వరకు దీన్ని మీడియం ఫ్లేమ్ పెట్టి మనం కుక్ చేసుకోవాలి. ఈ కొర్రబియ్యం పాయసం ఎక్కువగా శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి ప్రసాదంగా పెడుతూ ఉంటారు, అందరికీ తెలిసిందే కదా. సో ఇప్పుడు ఇందులో మనం కొబ్బరి కూర అనేది వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. అందుకని నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఇలా మిక్సీలో వేసుకున్నాను. మళ్ళీ మళ్ళీ మనం కోరాలి అంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇలా అయితే ఫాస్ట్గా అయిపోతుంది కదా. ఇప్పుడు చూడండి, బెల్లం అంతా మనకు కరిగిపోయింది కదా. ఇప్పుడు మనం మిల్క్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చిపాలను వేసేసుకున్న తర్వాత మనం ఒకసారి బాగా అంతా కలుపుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత అప్పుడు మనం లాస్ట్లో మనం కొబ్బరి కూరను వేసుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసి దించేస్తే మనకి కొర్రబియ్యం పాయసం రెడీ అయిపోతుందండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఈ వారంకైతే నేను పళ్ళు పెట్టాను అండ్ పులిహోర, నెక్స్ట్ ఈ కొర్రబియ్యం పాయసం అయితే ప్రసాదంగా పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ వారం వేరే ప్రసాదాలు అనేవి నేను నైవేద్యంగా పెడతాను.
ఇలా మనకి ప్లాన్ చేసుకుంటే ఎక్కువ హడావుడి లేకుండా పూజ కంప్లీట్ అయిపోతుంది. చూడండి, పాయసం అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఇలా ఒక గిన్నెలో తీసుకోవాలి. ఇక్కడ నేను ఇలాచి వేసే చిన్న మిస్ అయిందండి ఇలాచి వేసేది. సో ఇలాచి కూడా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత నెయ్యి కూడా వేసేసి ఇప్పుడు నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఈ పులిహోర ఇవన్నీ నైవేద్యం పెట్టేసిన తర్వాత ఇప్పుడు ధూపాన్ని వేసుకోవాలి కదా. ధూపం వేసేటప్పుడు మనం ఇందులో ఆయిల్ అది ఇది పోసేసి చాలా టైం వేస్ట్ చేస్తూ ఉంటాం. అలా కాకుండా మన ప్రతి ఒక్కరి దగ్గర ఇలా మనం బూరెలు గారెలు చేస్తూ ఉంటాం కదా, ఆ టైంలో వాడుతూ ఉంటాం. ఇలాంటి గరిట దీన్ని తీసేసుకొని బొగ్గులన్నీ ఇందులో వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోండి. టూ మినిట్స్లో మనకి రెడీ అయిపోతుంది అనమాట. అంత ఫాస్ట్గా అయిపోయింది చూసారా. ఇప్పుడు మనం ఈజీగా మనం ధూపం వేసుకోవచ్చు. మెయిన్ ఎప్పుడు కూడా మనం లక్ష్మీదేవి పూజ చేసామనుకుంటే ఉట్టి రోజుల్లోనే మనం ధూపం వేస్తూ ఉంటాం కదా. ఇంకా లక్ష్మీదేవి పూజ చేసేటప్పుడు ఇల్లు మొత్తాన్ని మనం ఇలా ధూపం వేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత మనం దేవుడి గుడిలో కూడా ధూపాన్ని వేసుకోవాలి. ఎప్పుడైనా సరే మీరు పూజ చేసేటప్పుడు ఈ సింపుల్ టిప్ను పాటించండి, ఈజీగా మనం ధూపాన్ని వేసుకోవచ్చు. ఇప్పుడు దేవుడి గుడిలో ధూపాన్ని కూడా వేసిన తర్వాత లాస్ట్లో ప్రసాదాలు పెట్టేసాం కాబట్టి ఇప్పుడు మనం హారతి ఇచ్చేసేయాలి. ఈ పూజ అయితే నాది కంప్లీట్ అయిపోయిందండి. ఎవరు మనకి హెల్పింగ్ లేనప్పుడు ఇలా ప్లాన్ చేసుకోండి, పూజ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. నెక్స్ట్ వారం నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. సో నేనైతే ప్రసాదాన్ని ఈరోజు టిఫిన్గా కూడా తినేసాను. టిఫిన్ చేసే టైం కూడా లేదనమాట నాకు. వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you for watching.